అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుని తత్వము, లీలలు పరమార్థంలో ఈరోజు ఇరవయవ భాగం. గోపికలందరూ ఎప్పటికప్పుడు వాళ్ళ ఇంట్లో శ్రీకృష్ణుడు వెన్న దొంగిలించాడని, పాలను తాగేశాడని, పెరుగు కుండల్ని పగలగొట్టాడని ఎన్ని చెప్పినా కూడా యశోదమ్మ నమ్మటం లేదు. చివరికి గోపికలందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. గోపికలు ఎప్పటికప్పుడు శ్రీకృష్ణుని వెన్న దొంగిలించేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని, యశోదమ్మకు చూపించాలని ఎవరికి వాళ్ళు పట్టుదలతో శ్రీకృష్ణుని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. యథావిధిగా శ్రీకృష్ణుడు తన మిత్ర బృందాన్ని వెంటబెట్టుకొని ఒక గోపిక ఇంటికి వెళ్ళాడు. సరే, తన మిత్ర బృందాన్ని అందరినీ మీరు వెలుపలే ఉండండి, నేను ఒక్కడినే ముందు లోపలికి వెళ్ళి చూసొస్తాను అని చెప్పని వాళ్ళందరినీ వెలుపలే ఉంచేసి తానొక్కడే లోపలికి మెల్లమెల్లగా అడుగులో అడుగేసుకుంటూ కాళ్ళ గజ్జల సవ్వడి ఎవ్వరికీ వినిపించకుండా వంగి వంగి నడుస్తూ వెన్నకుండను సమీపించాడు. మెల్లగా మూత తీశాడు. వెన్నకుండలో చెయ్యి పెట్టాడు. చాటు నుంచి కృష్ణయ్య ఏం చేస్తాడో చూద్దామని నక్కి నొక్కి చూస్తోంది ఆ గోపిక. ఎప్పుడైతే కృష్ణయ్య వచ్చి ఆ వెన్న ఆ వెన్నకుండలో చెయ్యి పెట్టాడో వెంటనే గబాలన వచ్చి అమ్మ దొంగ దొరికిపోయావు అంటూ కృష్ణుడి చెయ్యి పట్టుకుంది. కృష్ణయ్య, ఇప్పటికి దొరికిపోయావు, ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నావు, ఇప్పుడేమంటావు అంది గోపమ్మ. అప్పుడు కృష్ణయ్య, ఏమిటి దొరికిపోయేది? దొరకటానికి నేనేమైనా దొంగనా, లేకపోతే నువ్వు పోగొట్టుకున్న బంగారాన్నా అన్నాడు. అప్పుడు ఆ గోపమ్మ వచ్చే నవ్వుని లోపలే దాచుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ, ఇదిగో కిట్టయ్య, నువ్వు మా గోకులానికి బంగారానివే కానీ ఈ బూటకపు మాటలు కట్టిపెట్టి నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అంది. ఏమడుగుతావో అడుగు అన్నట్లుగా చూశాడు కిష్టయ్య. మా ఇంట్లో నీకేం పని? వెన్న దొంగతనానికి వచ్చావా? దొంగతనంగా వెన్న తీసుకెళ్ళటం తప్పు అని నీకు అనిపించటం లేదా? ఇది తప్పు అని నీకు తెలియదా అంది గోపమ్మ. అప్పుడు కిష్టయ్య నిష్ఠూరంగా, ఏమోనమ్మా, పరోపకారం తప్పు అని, అది తగని పని అని నాకేం తెలుసు? నేను ఇప్పుడే ఇప్పుడే నీ ద్వారా తెలుసుకుంటున్నాను. పరోపకారం పరోపకారం తప్ప అన్నాడు. పరోపకారమా? ఏమిటా పరోపకారం? ఇతరుల ఇళ్లల్లో వాళ్ళు దాచిపెట్టుకున్న వెన్నను పాలను దొంగిలించటమేనా పరోపకారం? నాకు తెలియదులే అంది గోపమ్మ.
అప్పుడు కృష్ణయ్య, నేనేమి దొంగిలించలేదు, దొంగలకు అందరూ దొంగలుగానే కనిపిస్తారు అన్నాడు. అప్పుడు గోపమ్మ అంటుంది, ఏమిటి నన్ను దొంగ అంటున్నావా అని అడిగింది. నిన్ను నేను దొంగ అంటలేదమ్మా, నన్ను దొంగ అనొద్దు అని చెబుతున్నాను అంతే అన్నాడు. సరే కిట్టయ్య, నీవు చోరుడవు కావు, అసలు నీకు చోరత్వమే తెలియదు. సరే, మరి నీవు చోరుడవు కానిచో మా వెన్నకుండలో చెయ్యి ఎందుకు పెట్టావు? మా వెన్నకుండతో నీకేం పని అన్నది గోపమ్మ. అప్పుడు కృష్ణయ్య, నేను మీ వెన్నకుండలో చేయి పెట్టింది వెన్నకుండ నిండా చీమలు పట్టి ఉన్నాయి, వాటిని తీసివేసేందుకే ఇట్లా చేశాను, అంతేకాని మీ వెన్న దొంగిలించటానికో తింటానికో మాత్రం కాదు అన్నాడు. ఆ ముద్దు ముద్దు అమాయకపు మాటలు వినగానే గోపమ్మ పక్కున నవ్వింది. అంతే, కృష్ణుడు పారిపోయాడు. అసలు ఈ వెన్నకుండేంటో, దాంట్లో చీమలేంటో, దాంట్లో పరమార్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పంచభూతాత్మకమైన మన శరీరమే మట్టితో చేయబడిన మట్టి కుండ. మనలోనే మనస్సే కుండలోని వెన్న. వెన్నకుండలో చీమలున్నాయి. చీమలున్న వెన్నను కృష్ణుడు ఆరగించడు. అంటే మన దేహంలోని మన మనసు నిండా లౌకికమైన విషయవాసనలతో నిండి ఉంది. అలా విషయవాసనలనడి పిపీలకములతో నిండిన మనస్సును పరమాత్మ అంగీకరించడు. నిర్మలమైన స్వచ్ఛమైన మనస్సునే పరమాత్మ అంగీకరిస్తాడు. అందుకే భక్తులైన వారి మనసుల్లోంచి లౌకికమైన విషయవాసనలను తొలగించి ఆ అలౌకికమైన భక్తిభావాన్ని పెంచి కృతార్థులను చేయటమే ప పరమాత్మని యొక్క పని. అంటే సంసార బంధాల్లో కొట్టుమిట్టాడుతూ లౌకికపరమైన విషయవాంఛలతో నిండి ఉన్న మన మనస్సుల్లో నుంచి ఆ వాసనలను తొలగించి మనల్ని కృతార్థులను చేయుటే, అంటే వాసనారాహిత్యము చేయుటే ఈ నవనీత చోరత్వంలోని వెనక ఉన్న ఆధ్యాత్మిక సందేశం.